విజయార్య క్షత్రియ ఉన్నారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఆయనతో మాట్లాడదాం. విజయార్య గారు, ఎలా చూడాలి? ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ అయితే Sitarama Project ప్రారంభించడానికి అయితే రెడీగా ఉంది, మీరేమంటున్నారు? ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా తొంభై శాతం మేమే కట్టాము, ఒక పది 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 పర్సెంట్ మాత్రమే ఈ పనులు చేసిందని చెప్తున్నారు. ఇంకా ఇంకా తెలియాల్సింది ఏంటంటే బ్యాక్ వాటర్ నిల్వ చేసే పనులు కూడా ఇంకా ఉన్నాయి, కానీ తొందరగా తొందరగా ప్రారంభోత్సవం చేయడానికి తహతహలాడుతుందని చెప్తున్నారు. ఎలా చూడాలి?
కట్టడాలు ఎవరు కట్టినా కూడా కట్టడాలు ఎవరు కట్టినా కూడా అవి ప్రజల డబ్బుతోటి కట్టిందే కదా. కాబట్టి మేము కట్టాము, మీరు మీరు కట్టారు అనే విషయానికి వస్తే యాజ్ పర్ the document అందరికీ తెలుసు. దాని గురించి చర్చ అవసరం లేదు. ఆల్రెడీ మా harish rao గారు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చింది ఈరోజు. అంటే ఎవరన్నా కట్టని ప్రజల కోసమే కట్టాము, ఎవరన్నా ఓపెనింగ్ చేయని కానీ ప్రజల కోసమే చేస్తున్నాము అన్నపీడ ప్రజలు ఎప్పుడు కూడా మార్పును కోరుకుంటారు. మార్పు అంటే ఏమున్నది? గత కాలంలో పరిపాలన చేసినటువంటి పార్టీ పథకాలను తుడ తుద ముట్టించడం కాదు, కొనసాగించడం కొనసాగించడం దాన్ని పరిపాలన అంటారు. కానీ ఇక సోదరులు BJP సోదరులు చెప్పినట్టు కాంగ్రెస్ చేయలేదు, BJP చేయలేదు. బీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ అనేది telangana అస్తిత్వం, telangana ఆత్మ. telangana వాళ్ళు ఎప్పుడు అబద్ధాలు ఆడరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. భారతదేశంలో telangana వాళ్ళు అద్దం లాంటి వాళ్ళు. దానికి ప్రతీక kcr గారు, దానికి ప్రతీక KCR, voice of the people అన్నప్పుడు ఈరోజు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడంలో మనం వెనకడుగు చేస్తే మనం నాయకులం ఎప్పుడు కాలేము. పార్టీల కోసం ఎప్పుడు మాట్లాడకూడదు, పార్టీల కోసం మాట్లాడదు. వ్యక్తి మొదలు వ్యక్తిగా మాట్లాడు, ప్రాంతీయ తత్వంతో మాట్లాడు, అలాగే పార్టీ తత్వంతో మాట్లాడు. కానీ ఇక బీఆర్ఎస్ ఏం చేయాలి, కాంగ్రెస్ ఏం చేయాలంటే ఏం చెప్పాలి? మరి సోదరులు చెప్తున్నాడు, మరి మీరేం చేశారో చెప్తే ఇప్పుడు నేను నేను అడుగుతా, telangana కోసం మీరేం చేశారో నేను చెప్తే చెప్పగలుగుతాడా సోదరుడు? చెప్పలేడు, అది అసాధ్యం. ఈరోజు కాంగ్రెసు కాంగ్రెసు
వంద వంద చెప్పగలుగుతాం అన్న, వంద.
రైట్ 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 మాట్లాడదురు కానీ మీరు రైట్.
కాంగ్రెసు స్వాతంత్రోద్యమంలో పాల్గొని లీడ్ లీడర్ లీడర్షిప్ అనేది ఉంటుంది. లీడ్ లీడర్ లీడర్షిప్ అనేది ఉంటుందండి. స్వాతంత్ర స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న పార్టీ, భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, జనాలు ఉద్యమాలు చేస్తారు, కానీ దానికి రాజకీయ కోణంలో ఒక గ్రూపుగా ఏర్పాటయ్యి దానికి ఒక సిస్టమేటిక్గా కూర్చునేది కూర్చుని పెట్టేది రాజకీయ పార్టీ అన్నప్పుడు కాంగ్రెస్ స్వాతంత్రం తేలేదా? తెచ్చింది కదా. సరే, తనకు చేతనైన కాడికి అది దోపిడీ చేసిందా, ఇది చేసిందా, అది నన్ ఆఫ్ the matter. మళ్ళీ అవినీతి అనేది none of the matter. But స్వాతంత్రోద్యమంలో పాల్గొని స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెసే కదా.
సరే, విజయార్య గారు, మీరు మీరు చెప్పినట్టు మీరు మీరు చెప్పినట్టు అవన్నీ గతము, అవన్నీ అవన్నీ గతము.
అన్నప్పుడు అంద అది ఎంత వాస్తవమో అది ఎంత వాస్తవమో telangana telangana రాష్ట్రాన్ని తీసుకురావడంలో పోరాటం చేసింది BRS party,
ప్రజెంట్ ప్రజెంట్ అయితే బీఆర్ఎస్
కాంగ్రెస్
టిఆర్ఎస్ పార్టీ అనేది కూడా అంతే వాస్తవం.
ఇప్పుడు అలా అలా కాదు, ఇప్పుడు బీఆర్ఎస్
దాంట్లో ఆ కోణంలో భారతీయ జనతా
స్వాతంత్రం కాంగ్రెస్ తేవడమే అన్న ఇది బిగ్గెస్ట్ జోక్ అయ్యేటట్టుంది ఇవాళ.
విజయార్య గారు,
పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీకి అసలు భారతదేశంలో ఎలాంటి హక్కు అధికారం లేదు మాట్లాడడానికి. కానీ మతము అనేదాన్ని మతము అనేదాన్ని బూచి చూపెట్టి, ముస్లింలను బూచి చూపెట్టి, హిందువులను క్రోడీకరించి ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు మూడో టర్మ్లో మీరు వెళ్తూ ఉన్నారు, చాలా సంతోషం.
కానీ ప్రజలే కదా మూడు సార్లు మూడు మూడు సార్లు అధికారం ఇచ్చారు. రైట్ రైట్ ఒక నిమిషం.
మేము దానికి వ్యతిరేకం కాదు, ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. బట్ ఉన్నదాన్ని ఉన్నట్టుగా చెప్పకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగా చెప్పు. ఈరోజు అఖండ భారత్ అన్నావు, హిందూ రాష్ట్ర అన్నావు, హిందువుల రక్షణ నా ప్రధాన లక్ష్యం అన్నావు.
రైట్
వినండి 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 జస్ట్ ప్లీజ్. మరి ఆడ బంగ్లాదేశ్లో హిందువులు చేస్తూ ఉన్నారు కదా, ఎందుకు కాపాడలేకపోతున్నావు? చేత కాదా? పాకిస్తాన్లో చేస్తూ ఉన్నారు కదా, చేత కాదా?
రైట్ విజయార్య గారు, మన టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, మన టాపిక్ అయితే డైవర్ట్ అవుతుంది.
ఒక గోమాత మీద ఏర్పాటైనటువంటి నీ భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది హిందువుల కోసం?
విజయార్య గారు, రైట్
ఏం చేస్తావు ఉన్నది చెప్పు చూద్దాం.
రైట్
ఏం చెప్తావు? వంద చెప్తావా నాకు?
విజయార్య గారు, అది మన టాపిక్ అయితే డైవర్ట్ అవుతుంది.
అది టాపిక్ డైవర్ట్ అవుతుంది కాబట్టి సోదరులు నేను ఏమంటున్నా అంటే ఉన్నది ఉన్నట్టే మాట్లాడు. తండ్రి తండ్రి అను, కొడుకు కొడుకే అను.
సరే, మీరు మీరు చెప్తున్న ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. బీఆర్ఎస్ హయాంలో అయిందని మీరు చెప్తున్నారు, కానీ బీఆర్ఎస్ హయాంలో ఏం జరగలేదు. అసలు ప్రాజెక్టులు మొదలుపెట్టిందే మేము, డిజైన్ చేసిందే మేము, మా హయాంలో అయింది. బీఆర్ఎస్ ఐదు శాతం పనులు కూడా చేయలేకపోయిందని మన మిత్రులు దామోదరరావు గారు అంటున్నారు, దామోదరరావు గారు అంటున్నారు, కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
అవునండి, ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ సార్, నేను వాళ్ళ మాటతో హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తాను. వాళ్ళ పరిపాలనలో యూపీఏ ప్రభుత్వం ఉండింది, కేంద్రంలో రాష్ట్రంలో వాళ్ళు కొన్ని పథకాలను వాళ్ళు ప్రవేశపెట్టిర్రు, వాటిని మేము కొనసాగించినాం. మేము దాన్ని కాదనలేం కదా.
మీరు ఏం చేయట్లేదని చెప్తున్నారు కదా, బీఆర్ఎస్ ఏమీ చేయలేదని చెప్తున్నారు.
అది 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 వాళ్ళ విఘ్నతకు వదిలేస్తాం మేము. కానీ మేము ఎప్పుడు అబద్ధాలు ఆడలే. మా kcr గారు నిండు సభలో నిండు సభలో ఆరోగ్యశ్రీ మొదలుపెట్టి రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు కూడా ప్రస్తావించి వాళ్ళు మొదలుపెట్టిర్రు, అది మంచిది ప్రజల కోసం దాన్ని కొనసాగిస్తున్నా అన్నారు. మరి దాంట్లో అబద్ధం ఆడలేదు కదా, దాంట్లో అబద్ధం ఆడలేదు కదా. అలాగే నీటి ప్రాజెక్టులలో ఏదైతే చేవెళ్ళ ప్రాణహిత ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్టు, దాన్ని కొనసాగింపులో భాగంగానే దాన్నే కట్టడానికి వెళ్ళినప్పుడు సిడబ్ల్యూసి, ఎన్జిటి, తర్వాత వ్యాప్కోస్, కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూయించినటువంటి మొత్తము వాళ్ళ రిపోర్ట్లకు అనుకూలంగానే రీడిజైన్ చేసే కాళేశ్వరాన్ని నిర్మాణం చేయడమే జరిగింది తప్పిస్తే దాంట్లో ఎలాంటి పొరపాటు జరగలేదు.
రైట్
బట్ రాజకీయ కోణంలో అదే కాంగ్రెస్, telangana ను ఇచ్చిన కాంగ్రెస్, telangana ను ఇచ్చిన కాంగ్రెస్ కొన్ని అబద్ధాలు ఆడి, అది కాంగ్రెస్ వాళ్ళు అబద్ధం ఆడలే. మళ్ళీ కాంగ్రెస్ రూపంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అనే తెలుగుదేశం ఆయన అబద్ధాలు ఆడి మా మీద పోరాటం చేసి ఆయన ఈరోజు సరే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మేము కాదనట్లే. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పకపోవడమే కొట్లాట.
ఇప్పుడు మీరు చేసింది మేము ఒప్పుకుంటున్నాం, మేము చేసింది మీరు ఒప్పుకోవాలిగా. వై వై అదే కదా వచ్చింది, ఒప్పుకోలేదు కదా, అది ప్రజలకు అర్థమవుతుంది.
ఒప్పుకుంటలేదు కదా, ఒప్పుకోవట్లేదు కదా.
అరే బిడ్డ నాయన, kcr లేకపోతే telangana ఎక్కడిది, kcr లేకపోతే telangana పోరాటం ఎక్కడిది, మేము ఇన్ని పోరాటాలు చేసినాం.
మీరు వచ్చే ముందు ఆ టాపిక్ మీద కూడా డిస్కషన్ జరిగింది. అసలు kcr అనే వ్యక్తి అసలు పోరాటమే చేయలేదు, ఉద్యమంలో ఉద్యమం చేసినా కానీ ఆయన ఆయన గురించి చెప్పలేదు, telangana అనే మాట చెప్తున్నారు.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సార్. ఇగో పంతొమ్మిది వందల నలభై నుండి పట్టుకుంటే సార్, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది, అవునా? మరి telangana ప్రజలు పోరాటం చేయకపోతే, సాయుధ పోరాటం చేయకపోతే ఆ మొత్తం ఒక సంవత్సరం తర్వాత మాకు telangana కు హైదరాబాద్ స్టేట్కు మరి ఏది స్వాతంత్రం వచ్చింది, అవునా? ఇది వాస్తవమే కదా, దీన్ని ఒప్పుకోవాలి కదా. దాని తర్వాత వెను వెంటనే వెను వెంటనే హైదరాబాద్ స్టేట్ అంటే పదహారు జిల్లాల స్టేట్ అండి. దీన్ని కుట్రలో భాగంగా, ఆంధ్ర పెత్తందారుల కుట్రలో భాగంగా జరిగిన పరిణామం ఏంటంటే, అక్కడ నుండి మద్రాస్ ప్రెసిడెన్సీ నుండి విడుదలైనటువంటి తెలుగు ప్రాంతము ఆంధ్రప్రదేశ్, అది రాష్ట్రం అప్పటికి ఏర్పడింది sir, ఏర్పడింది.
Right right
దాని తర్వాత పరిణామం ఏంటంటే హైదరాబాద్ స్టేట్ ఏర్పడడానికి పదహారు జిల్లాలు ఉంది, మొత్తం భారతదేశంలోనే పెద్ద స్టేట్. అయితే దీన్ని ఏ విధంగా విభజితం చేయాలనే ఏకైక కుట్రతో భాగంగానే భాషా ప్రాతిపదిక ప్రాంతాలుగా విభజించి అది భాషల వారీగా రాష్ట్రాలను విభజించారు, మీకు తెలుసు, అవునా?
right right
అందులో భాగంగా విభజించిన తర్వాత మరి telangana రాష్ట్రంగా అప్పటికే హైదరాబాద్ పేరు పేరు మీద ఉన్నటువంటి దాన్ని మరి ఆంధ్ర ప్రాంత నాయకులు పెత్తందారులంతా కలుపుకున్నారు.
right
ఏది పెద్ద మనుషుల ఒప్పందం, అసలు అది మాటలతో జరిగిన ఒప్పందం, దానికి అగ్రిమెంట్ లేదు, ఏం లేదు. అట్లా కలుపుకొని అన్యాయం చేస్తే రెండు వేల పద్నాలుగు వరకు సార్ సార్ రెండు వేల పద్నాలుగు వరకు ఇదే కాంగ్రెస్ తోటి అదే తెలుగుదేశం పార్టీ తోటి పోరాటం చేసిన telangana ప్రజలకు దిక్కు దివానా లేదు.
right మన టాపిక్ మొత్తం ప్రాజెక్టుల మించి కాస్త telangana ఉద్యమం, స్వతంత్ర ఉద్యమం కూడా వెళ్ళిపోతుంది. రైట్.
అదే సందర్భంలో kcr గారు తన జీవితాన్ని త్యాగం చేసి, తన రాజకీయ జీవితాన్ని త్యాగం చేసి మరి ఆయన తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఈరోజు రెండు వేల పద్నాలుగు పోరాటం చేసిన నాయకుడు ఎవరు? kcr కదా. మరి దాన్ని ఒప్పుకోవాలి కదా. kcr ఏం చేసిండంటే
సరే, అంత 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 telangana ఉద్యమం చేశారు, telangana తెచ్చారు, పదేళ్ళు పరిపాలించారు, కానీ ప్రాజెక్టుల విషయంలో మాత్రం అన్యాయం చేశారని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
రాంగ్ అండి. ఒక మాట వాళ్ళ మాటనే నేను అంటా, మీరు స్వాతంత్రం వచ్చినాక భారతదేశాన్ని అభివృద్ధి చేశారా లేదా? చేశామంటారు కదా, మేము చేయలేమంటే కళ్ళ ముందర రూపం కనిపిస్తుంది కదండి, ప్రాజెక్టులు కనిపిస్తుంది కదా.
అవును.
మరి కాళేశ్వరం కట్టింది ఎవరు? మీ ప్రతిపాదనను అమలు పరిచింది kcr కదా. దాన్ని ఒప్పుకోకపోతే అది మరి నేను నాయకుడు అన్నారు కదా, మరి ప్రజలు గమనిస్తారు కదా. ఈ రోజు కాకపోతే రేపు ప్రజలు రివెంజ్కి వస్తారు, ఏ నువ్వేం మనిషి రూపాయి అంటారు.
కాళేశ్వరం కట్టారు కానీ కాళేశ్వరంలో లోపాలు కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా.
సార్ సార్ లోపాలు ఎగ్జాక్ట్లీ మేము దాన్ని కూడా ఒప్పుకుంటాం, దాన్ని కూడా ఒప్పుకుంటాం.
అసలు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల అసలు ఉపయోగమే లేదనే వాళ్ళు కూడా ఉన్నారు కదా. లేదా ఉపయోగం లేదా?
ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ ఒప్పుకుంటాం. ఒక్కటి ఏంటంటే జరిగిన పొరపాటు ఇంజనీరింగ్ పొరపాటు జరిగింది. ఈరోజు తప్పు జరిగితే రేవంత్ రెడ్డిది ఏముంటుందండి? అధికారుల పొరపాటు కింద ఉంటుంది, రేవంత్ రెడ్డిది ఏముంటుంది?
అంటే ఒక కూలీ సరిగ్గా పని చేయకపోతే దాని ఎఫెక్ట్ సూపర్వైజర్తే కదా, ఆ బాధ్యత అంతా అయిందే కదా.
Hundred percent hundred percent observation is the most important in the polity, ఇది వాస్తవం. అందులో భాగంగానే అది ఎప్పుడు బయటపడ్డది? వరదలకు తట్టుకోకుండా అసలు ఎగ్జాక్ట్లీ మనకు రిపోర్ట్ ఎక్కడి నుండి వచ్చిందంటే ఎన్డిఎస్ఏ దగ్గర నుండి రిపోర్ట్ వచ్చిందండి. కాగ్ రిపోర్ట్ రాంగ్, కానీ ఎన్డిఎస్సి రిపోర్ట్ మొన్న వచ్చింది చూడండి, that is the very reliable. ఎట్లా అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే కాపర్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేసినామో కాపర్ డ్యామును తొలగించినందుకు మాత్రమే అది ఇంకా లోతుకి వెళ్ళిపోయి పిల్లర్ కిందికి వెళ్ళిపోయింది, అందుకు బొర్రబడ్డది. That is the repairable. మేము అది అండర్ గ్యారంటీలో ఉంది. మేము ఎల్ఎన్టీ సంస్థ మేము ఎన్ని వేల కోట్లైనా కూడా మేము నిర్మాణం చేసి ఇస్తాము.
సరే, మీరు చెబుతున్నట్టు రిపేర్ చేయగలిగేది అయినప్పటికీ కూడా అసలు ప్రాజెక్టు ఉపయోగం లేదంటే అవును నిజమే అంటున్నారు కదా మీరు కూడా.
ఏందండి
ప్రాజెక్ట్ అసలు కాళేశ్వరం ప్రాజెక్టే వృధా అనేవాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు వృధా అనేవాళ్ళు ఉన్నారు,
అది తప్ప, అదే మాట అంటున్నాం మేము అనేది సార్.
మీరు కూడా అవును ఒప్పుకుంటున్నాను అంటున్నారు.
సార్ అది తప్పండి. ఇప్పుడు బ్లాక్ నెంబర్ సెవెన్లో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి మూడు పిల్లర్ల కింద పంతొమ్మిదవ పిల్లరు మాత్రమే ఒకటే పిల్లర్కు మీరు రిపేరబుల్, మీరు మీరు పోయి చెక్ చేసుకున్నదే ఉంటుంది. అంటే దాన్ని రిపేర్ ఆల్రెడీ చేసినారు అంటే దాని కింద గుంత ఏదైతుందో మొత్తం సిమెంట్ తోటి కాంక్రీట్ పూడిస్తే అది హైట్ అయింది హైట్ అయింది. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఇంకా దాన్ని కంప్లీట్గా అసలు ఇంకా మళ్ళీ ఇంకా జీవితంలో ఒక వంద ఏళ్ళు రెండు వందల ఏళ్ళ వరకు కూడా మరి దాన్ని అట్లనే ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు, ఎందుకు డబ్బు ప్రభుత్వానికి అవసరం లేదు, అండర్ గ్యారంటీ ఐదు సంవత్సరాలు ఉందండి, డబ్బు వాడే పెట్టుకుంటాడు లాస్ట్ అండ్ టూ బ్రో. ఇంత గ్యారంటీ ఉన్నటువంటి ఆ డ్యామ్ను, ఆ బ్యారేజ్ని ఈరోజు అది వృధా, అసలు అది పనికి మాలింది, అది పడిపోతుంది. అదొకటి. ఆడ ఒక్క దగ్గర తప్పు జరిగితే సుందిళ్లలో ఏమైందండి, అన్నారంలో ఏమైందండి, క్లారిటీ ఉంది. అయితే మేము ఏమంటున్నామంటే ఉన్నది ఉన్నట్టు ప్రజలకు చెప్పడం. సరే ఓట్లు పడ్డాయి సార్, అసెంబ్లీలో మాకు ప్రధాన ప్రతిపక్షం వచ్చింది, ప్రభుత్వం కూలిపోయింది ఒకటి. రెండవది పార్లమెంటు, పార్లమెంట్ ఎన్నికలో ఉన్నప్పుడు మీరు అసెంబ్లీలో అయితే ప్రభుత్వానికి వచ్చారు కదా, మరి పార్లమెంట్ ఎన్నికల వరకు ఆరు నెలల టైం ఉంది, ఎందుకు నీళ్ళు వదలలేదు అంటే మేము చెప్పింది అబద్ధం అని తేలిపోతుంది కాబట్టి మీరు వాటర్ని బ్లాక్ చేసారు. మరి మొన్న ఎందుకు వదిలేరు? మొన్న వదిలేరు కదా సార్, నిన్న కూడా వదిలేరు కదా ఒకటి. తర్వాత ఇక్కడ సుంకశాల, సుంకశాల మీరు చూడండి, మీరు దాన్ని అందుకే మా ktr గారు మీరు దాని మీద ఇప్పుడు కమిషన్ వేయండి అంటున్నాడు.
రైట్, దాని మీద కూడా దా రైట్
అట్లనే ఈరోజు harish rao గారు ఈరోజు harish rao గారు స్టేట్మెంట్ ఇచ్చిండు.
రైట్
అంటే మేము ఏమంటున్నామంటే పరిపాలన అనేది మారుతూ ఉంటుంది, ప్రజల ఆ సమయాలకు అనుకూలంగా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఏదైతే ప్రజలకు అనుకూలమైనటువంటి మరి పథకాలు ఉంటాయో వాటిని అమలు పరచడమే నీ బాధ్యత.
Right
అమలు పరచకపోతే ప్రజలే తిరుగుబాటు చేస్తారు. ఎందుకు? మేము ఉన్నాక చెప్పనీకే మా తప్పులు మేము ఒప్పుకుంటూ మీకు సలహాలు ఇస్తూ నడిపించే బాధ్యత మాది, ప్రధాన ప్రతిపక్షం. మేము we are ready. కానీ ఒక వన్ మినిట్లో భారతీయ జనతా పార్టీకి మేము చెప్పేది ఏంది అని అంటే, ఈరోజు బంగ్లాదేశ్లో నరమేధం జరుగుతూ ఉంటే మీరు కాపాడలేని దద్దమ్మలు మీరు.
right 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 right.